Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బాబాగారు మనకు అందిస్తున్న ఒక గొప్ప వరం. బిడ్డ, నీకు నువ్వు కలలో ఊహించని ఒక అద్భుతమైన జీవితాన్ని నీకు ఇవ్వబోతున్నాను. ఇది నీకోసం నీ సాయి తండ్రి అందిస్తున్న వరం. కాదు అనకుండా, నిర్లక్ష్యం చేయకుండా ఈ సాయి మీద భక్తితో ప్రేమతో స్వీకరించు, కాదనకుండా విను తల్లి అని చెప్పి బాబాగారు మనకు ఒక అద్భుతమైన సందేశం తీసుకొచ్చారు. బాబాగారు మనకు ఒక సందేశం తెచ్చారు అంటే అందులో అర్థం పరమార్థం ఎంతో ఉంటుందని మనకు తెలుసు కదా. అది ఏంటో బాబాగారి మాటల్లోనే విందాం. బిడ్డ, నీకు ఇన్ని రోజులుగా కష్టాలతో చిక్కుకుపోయి ఉన్న జీవితాన్ని ఇచ్చానని బాధపడుతూ నన్ను ప్రశ్నిస్తూ నీలో నువ్వు కుమిలిపోతూ ఆవేదన చెందావు కదా. ఆ ఆవేదనకంతా ఇప్పుడు ఆవిరయ్యే రోజు వచ్చేసింది. నీ జీవితం అద్భుతంగా అమోఘంగా మార్చే బాధ్యత నాది. నువ్వు అసలు కలలో కూడా ఊహించని అద్భుతమైన మార్పు నీ జీవితంలో నీ సాయి తండ్రి నీకు అందిస్తాను తల్లి. అవును, నువ్వు ఇన్ని రోజులుగా దేనికోసమైతే ఎలా అయితే బ్రతకాలి అనుకుంటున్నావో అలా నిన్ను బ్రతికేలా ఆశీర్వదిస్తాను. నువ్వు కలలో కూడా ఊహించని మార్పు అనేది నీ జీవితంలో తెస్తాని. ఏంటి, నాకే జరిగిందా? ఇదంతా నా జీవితంలో జరిగిందా? ఇది నేను అనుభవిస్తున్నానా? ఇది నాకేనా అన్న ఆశ్చర్యం నీకు కలుగుతుంది. ఎందుకంటే ఒక విషయాన్ని నువ్వు జరగాలి అని కోరుకొని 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 ఎదురు చూసి ఎదురు చూసి ఎదురు చూసి అది జరగకుండా వెళ్ళేసరికి ఎంత నిరుత్సాహపడిపోయి వదిలేసుంటావో, ఆ తర్వాత ఆ యొక్క విషయం జరిగిన తర్వాత ఎంత ఆనందపడతావు కదా, అదే ఆశ్చర్యం నీలో కలుగుతుంది. కానీ కొంత సమయం, కొద్ది రోజులు, చాలా కొద్ది రోజులు కొంచెం ఓపికగా ఉండు. ఆ అద్భుతమైన రోజులు కూడా నీకు వచ్చేస్తాయి. ఎన్నో రోజులు చెప్పి నిన్ను మభ్యపెట్టను బిడ్డ. అతి త్వరలో నీవు బంగారు భవిష్యత్తులో అడుగు పెట్టబోతున్నావు. నీ కోరికలు తీరి సంతోషంగా ఉండబోతున్నావు. నీ సాయి తండ్రి నీకు అంత అద్భుతమైన జీవితాన్ని అందించబోతున్నాను తల్లి. నువ్వు ఏది కూడా కావాలని చేయవు, కానీ నువ్వు చేసిన మంచి కూడా ఇతరులకి చెడుగా తలుస్తున్నారు, చెడుగా మారుతుంది, చెడుగా అవుతుంది. వాళ్ళకి అలా అనిపిస్తుంది అంటే నువ్వు ఏ సందర్భంలో ఏం చేయాలి అన్నది నీకు తెలియటం లేదు. అందువల్లే నీవు చేసే పనులన్నీ ఇతరుల కంటికి తప్పులుగా తెలుస్తున్నాయి. కానీ నువ్వు ఏది ఉద్దేశించి చేయకుండా మంచి ఉద్దేశంతో చేసినా వారికి తప్పులుగా కనిపిస్తూ నిన్ను నిందిస్తూ ఉన్నారు. అలాంటప్పుడు నువ్వు కొద్ది రోజులు మౌనంగా ఉండు, ఎవరిలో జోక్యం చేసుకోకుండా ఉండు.
కొందరి జీవితాలలో కొన్ని వ్యతిరేకమైన మార్పులు వస్తూ ఉంటాయి, వ్యతిరేకమైన సంఘటనలు జరుగుతూ ఉంటాయి. వాటిని స్వీకరించాల్సిందే, వాటిని తట్టుకోవాల్సిందే, వాటిని భరించాల్సిందే, వాటిని భరించి బయట పడాల్సిందే. అలాంటి పక్వాన్ని నువ్వు తెలుసుకోవాలి. అలాంటి పక్వానికి నీ మనసుని తీసుకురావాలి. కొందరికి ఆరోగ్య సమస్యలు, కొందరికి ధన సమస్యలు, కొందరికి పిల్లల వల్ల పిల్లలు చెప్పిన మాటలు వినకుండా ఆ విధంగా సమస్యలు అనుభవిస్తూ ఉంటారు. కొంతమందికి తనకైన బంధం దూరమయ్యి అపార్థం చేసుకొని ఎంతో వేదనకి గురవుతూ ఉంటారు. మరికొందరు ప్రశాంతత అన్నీ ఉన్నా ప్రశాంతత లేక, నా అనే వాళ్ళు లేక కష్టపడుతూ ఉంటారు. కొంతమంది పలు విధాలుగా పలు రకాలుగా వ్యతిరేకమైన పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. అలాంటప్పుడు కృంగిపోయి కూర్చోకుండా ధైర్యంగా ఎదుర్కొని పక్వమైన మనసుతో దాన్ని సాధించాలి, దాన్ని ఎదుర్కోవాలి. నువ్వు వెళ్ళే దారిలో ఎదురు దెబ్బలు తగిలినా వాటిని కాస్త ఓర్చుకొని ముందుకు వెళ్తే ఖచ్చితంగా నువ్వు అనుకున్న లక్ష్యాన్ని చేరుతావు. నీకు మంచి దారి కూడా దొరుకుతుంది. వెళ్తున్న దారి చూడటానికి సరిగ్గా లేదు, కష్టంగా ఉందని అసలు అడుగు ముందుకు వెయ్యకపోతే అసలు ముందుకు వెళ్ళగలవా? తర్వాత బాట ఎలా ఉంది అని నువ్వు తెలుసుకోగలవా? అందుకనే బిడ్డ, ఆరంభంలోనే వెనుకడుగు వేయవద్దు. ఆరంభంలోనే వెనుకడుగు వేస్తే నీ జీవితమే వెనక్కి వెళ్ళిపోతుంది. నువ్వు ఈ లక్ష్యం, నువ్వు ఏదైతే సాధించాలి అన్న లక్ష్యం వెనక్కి వెళ్ళిపోతుంది. జాగ్రత్తగా గుర్తుంచుకో. ఖచ్చితంగా నువ్వు తెలుసుకోవాల్సిన విషయం ఇదే. పలు రకాల సమస్యలు, ఆరోగ్య సమస్య వచ్చినప్పుడు దాన్ని ఎలా సరిచేసుకోవాలి, ఏం జాగ్రత్త తీసుకోవాలి అని ఎదురుచూడు, ఆలోచించు. ధన సమస్యలు వచ్చినప్పుడు ఎలా చేస్తే ధనాన్ని నేను సమకూర్చుకోగలను, ఎలా ఈ ధన సమస్య నుంచి బయటపడను, ఏం చేయాలి అని ఆలోచించు. అలాగే నీ బంధాలు దూరమైనప్పుడు నీ బంధాన్ని తిరిగి తీసుకోవటానికి ఎలా ప్రవర్తించాలి, ఏం మాట్లాడాలి, ఒక అడుగు తగ్గాలా, ఒక అడుగు వెయ్యాలా, మనమే వెళ్ళి మాట్లాడాలా, వాళ్ళు వచ్చే వరకు వెయిట్ చేయాలా అని ఆలోచించు. సందర్భాన్ని బట్టి నీకే ఆలోచన దొరుకుతుంది. నీ వాళ్ళ దగ్గర నువ్వు ఒక అడుగు తగ్గినా ఏం పర్వాలేదు. నిన్ను అభిమానించే వాళ్ళ దగ్గర నువ్వు తక్కువ అవుతావని ఎప్పుడూ అనుకోవద్దు. ఎందువల్లంటే నువ్వు కావాలి అనుకునేవారు నిన్ను ఎప్పుడూ తక్కువగా చూడరు కాబట్టి. నీ ప్రేమ, నీ ఇష్టం, నీ అభిమానం మాత్రమే కోరుకుంటారు. అలాంటి వారిని నువ్వు ఒక మెట్టు దిగి వెళ్ళి కలుసుకోవడం, దగ్గరవ్వటం, వాళ్ళతో నీ యొక్క ఆప్యాయతను పెంచడం చాలా మంచిది. అలాగే నీ బాబా చెప్పే ఒక శ్రద్ధ, సబూరి అనే రెండు మాటల్ని నువ్వు ఎప్పుడు కూడా ఆచరించాలి. చెప్పటమే కాదు తల్లి, ఆచరించటం చాలా కష్టం. ఎందువల్లంటే శ్రద్ధ, సబూరి అన్నది ఒక రెండు వజ్రాలు లాంటివి. ఎప్పుడైతే ఓపికగా నమ్మకంగా ఉంటారో తప్పకుండా ఒక పొక్కిషం లాంటి అద్భుతం నీ జీవితంలో జరుగుతుంది. జరగదు, నాకు రాదు, ఇప్పుడే జరిగిపోవాలి అని ఆవేశపడి ఎదురు చూడలేక ఉంటే ఆ జీవితం అక్కడే ఆగిపోతుందని గుర్తుంచుకో. రేపు అనే మాటకి, రేపు అనే రోజుకి చాలా శక్తి ఉంది. ఈ రోజు జరగనిది రేపు జరుగుతుంది అనే నమ్మకం, ఈ రోజు కలగనిది రేపు వస్తుంది అనే నమ్మకం, ఈ రోజు నాది కాదు అన్నప్పుడు రేపు నాది అవుతుంది అన్న నిజం. ఆ నమ్మకమే నిన్ను ఎప్పుడు కూడా ముందంజలో మనస్సు కృంగిపోకుండా చేస్తూ ముందంజలో ఉండేలా చేస్తుందని తెలుసుకో. ఆ నమ్మకం ఎంత గొప్పదంటే, నమ్మకం లేకుండా ఒక విషయాన్ని చేసినప్పుడు అది ఎప్పటికీ విజయవంతం అవ్వదు. నమ్మకంతో మొదలుపెట్టినప్పుడు ఆలస్యమైనా సరే తప్పకుండా ఎదురు చూసినప్పుడు, ఓపికతో ఉన్నప్పుడు ఆ నమ్మకం నిజమయ్యే తీరుతుందని గుర్తుంచుకో. ఏది కూడా ఆవేశపడవద్దు, కోపం తెచ్చుకోవద్దు. కోపం అనేది నీ వరకు వస్తే ఇతరులు నీ మీద చూపిస్తే ఎలా ఓర్చుకోలేవో, నువ్వు కూడా ఇతరుల మీద కోపాన్ని ప్రదర్శించినప్పుడు వారు ఎందుకు ఓర్చుకోవాలి? కాబట్టి కోపాన్ని జయించినవాడు, కోరికల్ని జయించినవాడు ఎప్పుడూ వాళ్ళ లక్ష్యానికి చేరుతారు. ఈ రెండు జయించిన వాళ్ళు గొప్పవాళ్ళు అనిపించుకుంటారు. కోరికలను తట్టుకోలేక, కోరికలను అదుపు చేసుకోలేక, కోపాన్ని జయించలేక, కోపాన్ని అదుపులో పెట్టుకోలేని వాడు ఎప్పటికీ జీవితంలో ఎదగలేడని గుర్తుంచుకో. ఎందువల్లంటే కోపం అనేది ఒక బద్ధ శత్రువు, జీవితంలో ఉండకూడని ఒక చెడు లక్షణం. కోపం అనేది ఎవరైతే తగ్గించుకుంటారో, ప్రశాంతంగా ఆ కోపం సమయంలో ఉంటారో ఆ సమయంలోనే నిర్ణయాలు అనేవి సరిగ్గా ఉంటాయి. నీ జీవితంలో కోపం అనే మాటకి చోటివ్వద్దు బిడ్డ. ఇక నీ బాబా నీ యొక్క కోరికలు తప్పక తీరుస్తాను. నీవు కలలో కూడా ఊహించని అద్భుతాలను నీ జీవితంలో జరిపిస్తాను. నమ్మకంగా ఉండు, అంతా మంచిగా జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.